నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. కార్తీక మాసం, మాఘమాసం, శ్రావణ మాసం మాదిరిగానే ధనుర్మాసం కూడా ఎంతో విశిష్టమైనది. ఈ మాసంలో ఉదయం సాయంత్రం ఇల్లు శుభ్రం చేసి దీపారాధన చేయడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్షాలు సిద్ధిస్తాయని ప్రతీతి. ఈ మాసం దేవతలకి బ్రాహ్మీ ముహూర్తం లాంటిది. ఈ మకర కర్కాటక సంక్రాంతులలో స్నాన దాన హోమ వ్రత పూజలు చేయడం ఎంతో మంచిది. ఈ మాసంలో సమస్త వైష్ణవ క్షేత్రాల్లో గోదాదేవికి ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. వైష్ణవ క్షేత్రాల్లో ధనుర్మాస వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా సుప్రభాతం స్థానంలో గోదాదేవి విరచిత తిరుప్పావై పాసురాలను పఠిస్తారు. శ్రీవారిని తన భర్తగా భావించి పూజలు నిర్వహించిన గోదాదేవి రచించిన ముప్పై పాసురాలనే గోదాదేవి పాసురాలు అని అంటారు. ధనుర్మాసంలో ప్రతిరోజు ఒక్కో పాసురాన్ని సుప్రభాతానికి బదులుగా పఠిస్తూ స్వామివారిని మేల్కొల్పుతారు. ఇక ఈ నెల రోజుల పాటు స్వామివారికి నిర్వహించే సహస్రనామార్చనలో నిత్యం ఉపయోగించే తులసీ దళాలకు బదులుగా బిల్వపత్రాలను వినియోగిస్తారు. స్వామివారి ఏకాంత సేవను కూడా భోగ శ్రీనివాసమూర్తికి కాకుండా శ్రీకృష్ణుడికి పూజలు నిర్వహిస్తారని తితిదే ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు తెలిపారు.
ఉదయం ఆరు గంటల యాభై యాభై ఏడు నిమిషాలకి ధనుర్మాస గడియలు ప్రారంభమవుతాయి. దానికి ముందుగా స్వామివారి గర్భాలయంలో మూలమూర్తికి ధనుర్మాస విశేష కైంకర్యాల్లో భాగంగా బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన, శ్రీవల్లిపుత్తూరు నుంచి స్వామివారికి చిలకను అలంకరించడం, రత్నాలతో తయారు చేసిన చిలకను కూడా స్వామివారికి ఈ ధనుర్మాసం పూర్తిగా అలంకరణలో ఉంటుంది. ధనుర్మాసం సందర్భంగా స్వామివారికి ఆ రోజు నుంచి ధనుర్మాస కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు రాత్రి ఏకాంత సేవలో భోగమూర్తికి బదులుగా పదహారవ తేదీ నుంచి కృష్ణస్వామి వారికి అభిషేకము, ఏకాంత సేవ నిర్వహించబడతాయి. మరుసటి రోజు అంటే పదిహేడవ తేదీ నుంచి సుప్రభాత సేవకు బదులుగా విశేషమైన ధనుర్మాస కైంకర్యాలతోటి శ్రీవారాలయంలో ఆ పాసురాలతోటి కైంకర్యాలు ప్రారంభమవుతాయి. ఈ కైంకర్యాల్లో భాగంగా మూలమూర్తికి విశేషంగా బిల్వపత్రాలతోటి సహస్రనామార్చన నిర్వహించడం, ప్రత్యేకంగా శ్రీవల్లిపుత్తూరు నుంచి తీసుకొచ్చిన చిలకని స్వామివారికి అలంకరించడం, ధనుర్మాస కైంకర్యాల్లో భాగంగా ఆరాధనలో స్వామివారికి నైవేద్యంగా పొంగలి, సీర, సుండలి మొదలైన బెల్లం దోశ మొదలైన ప్రత్యేకమైన ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించడం, సాత్మరతోటి ధనుర్మాస కైంకర్యాలు పూర్తయిపోయి నిత్య కైంకర్యాలు యథావిధిగా భోగ శ్రీనివాసమూర్తి అభిషేకము, తోమాల సేవతో ప్రారంభమవుతాయి. తర్వాత తులసి దళములతో అష్టోత్తర శతనామ సహస్రనామార్చన, ప్రాతకాల నైవేద్యాలు సాత్మరతోటి ఈ కార్యక్రమాలు ధనుర్మాసం ముప్పై రోజుల పాటు జరుగుతుంది.
ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివార్లకు పంచోపనిషత్తులతో అభిషేకం నిర్వహించారు. ధనుర్మాసం ప్రారంభం సందర్భంగా ఆలయ అర్చకులు స్వామివారికి హారతి, మంత్రపుష్పం నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. సోమవారం నెల రోజుల పాటు ఈ ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు జరగనున్నాయి.
శ్రీశైల క్షేత్రంలో స్వర్ణ రథోత్సవం వైభవంగా జరిగింది. ఆర్ద్ర నక్షత్రం సందర్భంగా లోక కళ్యాణార్థం తొలుత శ్రీ మల్లికార్జున స్వామికి విశేష పూజలు చేశారు. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం నిర్వహించారు. అనంతరం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివార్లను స్వర్ణరథంలో ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు సమర్పించారు. తదుపరి ఆలయ రాజగోపురం, హరిహరరాయ గోపురం, బ్రహ్మానందరాయ గోపురం, శివాజీ గోపురం మీదుగా మాడవీధుల్లో భక్తుల కోలాహలం నడుమ స్వర్ణ రథోత్సవం నిర్వహించారు. కళాకారుల కోలాటాలు, గిరిజన నృత్యాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దేవస్థానం ఈవో శ్రీనివాసరావుతో పాటు భక్తులు రథోత్సవంలో పాల్గొన్నారు. ప్రతి నెల ఆర్ద్ర నక్షత్రం శ్రీశైల క్షేత్రంలో స్వర్ణ రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీ.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆర్జిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఋగ్వేద శృతిమౌళి విభూషణ రవిచంద్రాగ్ని త్రినేత్ర శివ.
రూపమనాది ప్రపంచ విలక్షణ తాప నివారణ తత్వ శివ.
లింగస్వరూప సర్వబుధ ప్రియ మంగళమూర్తి మహేశ శివ.
భూతాధీశ్వర రూప ప్రియ శివ వేదాంత ప్రియ వేద్య శివ. ఏకానేక స్వరూప విశ్వేశ్వర యోగి హృది ప్రియవాస శివ. ఐశ్వర్యాశ్రయ చిన్మయ చిద్ఘన అచ్యుతానంత మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. ఓంకార ప్రియ ఉరగ భూషణ హ్రీంకారాది మహేశ శివ.
ఔరసలాలిత అంతకనాశన గౌరి సమేత గిరీశ శివ. అంబరవాస చిదంబర.
వేములవాడ రాజన్న క్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆర్ద్ర నక్షత్రం కూడా కావడంతో ప్రధాన అర్చకులు భీమశంకర శర్మ ఆధ్వర్యంలో అర్చకులు శ్రీ రాజరాజేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకంతో పాటు పరివార దేవతార్చనలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించి కోడి మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో స్వామివారి దర్శనానికి మూడు గంటల సమయం పట్టింది. పశ్చిమ గోదావరి జిల్లా జుత్తిగలోని శ్రీ ఉమావాసుకి రవి సోమేశ్వర స్వామి ఆలయంలో ఆరుద్రోత్సవం జరిగింది. సోమవారం స్వామివారి జన్మ నక్షత్రం కావడంతో స్వామివారికి ఏకాదశ రుద్రాభిషేకం, సువర్ణ జలాభిషేకం నిర్వహించారు. అనంతరం అన్నాభిషేకం, విశేష పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం రామాపురంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర ఆలయం పద్దెనిమిదవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల సందర్భంగా నిర్వహించిన స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం కమనీయంగా కొనసాగింది. వేదమంత్రోచ్చరణలు, మంగళవాయిద్యాల నడుమ మాంగళ్య ధారణ క్రతువు కమనీయంగా జరిగింది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన.
గోవింద
నందనందన
గోవింద
నవనీత చోర
నారాయణపేట జిల్లా మక్తల్లో శ్రీ పడమటి ఆంజనేయ స్వామి రథోత్సవం వైభవంగా జరిగింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా వాయుసుతునికి ప్రత్యేక పూజలు చేశారు. స్వామివార్ల ఉత్సవమూర్తులను సుందరంగా అలంకరించిన రథంపై కొలువు తీర్చారు. అనంతరం శ్రీ ఆంజనేయ స్వామివారిని ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. ప్రతి ఏటా డిసెంబర్ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున స్వామివారి రథోత్సవం నిర్వహిస్తారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కృత్తికా దీపోత్సవం వేడుకగా జరిగింది. తమిళ సంప్రదాయం ప్రకారం ఈ ఉత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు ఉపాలయాల్లో దీపారాధన చేశారు. కృత్తికా దీపకాంతులతో స్వామివారి ఆలయం కాంతులీనింది. ఈ కార్యక్రమంలో అర్చకులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
భక్తవత్సల
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథ నందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
మత్స్య కూర్మ
గోవింద
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద గోవింద గోవింద
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ
గోవింద గోవింద గోవింద.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి ఆలయంలో శ్రీదేవి నవావరణ హోమం వేదోక్తంగా జరిగింది. పౌర్ణమి సందర్భంగా తొలుత గణపతి పూజ చేశారు. అనంతరం స్థాపిత దేవతా హవనం, నవావరణ హవనం, పూర్ణాహుతి నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి మండలం చోళసముద్రం గ్రామదేవత చౌడేశ్వరీదేవి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. బెంగళూరు మహాసంస్థానం గ్రామదేవత శ్రీ అన్నమ్మదేవి గ్రామానికి వచ్చిన సందర్భంగా తొలుత మంగళవాయిద్యాల నడుమ పూర్ణ కుంభ స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ఉంచి ప్రత్యేక పూజలు చేశారు. భజన కీర్తనల అనంతరం పసుపు కుంకుమ పంపిణీ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో శ్రీ సత్యసాయిబాబా రథయాత్ర వైభవంగా జరిగింది. పర్తియాత్రలో భాగంగా కృష్ణా జిల్లాకు చెందిన సాయి భక్తులు భారీ సంఖ్యలో పుట్టపర్తికి చేరుకున్నారు. ఉదయం పురవీధుల్లో నిర్వహించిన శ్రీ సత్యసాయిబాబా రథయాత్ర నేత్రపర్వంగా కొనసాగింది. సాయంత్రం సాయి కుల్వంత సభా మండపంలో నిర్వహించిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతో అలరించాయి. చిన్నారుల కళా ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సత్యసాయి నామస్మరణతో పుట్టపర్తి మార్మోగింది. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం కొత్తపాలెం రోడ్డులోని దత్తక్షేత్రంలో జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. వేకువజామునే స్వామివారికి పంచామృతాలతో అభిషేకం, తదుపరి నమక చమకాలతో అభిషేకం నిర్వహించారు. వివిధ రకాల పూలతో అలంకరించారు.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం నీలకంఠాపురంలోని శ్రీ గంగా పీయూషాంబ సమేత అరుణాచలేశ్వర ఆలయ శతవార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల చివరి రోజున వేదస్వస్తి, సామవేద, యజుర్వేద పారాయణం నిర్వహించారు. ప్రత్యేక పూజలు, హోమాలు చేశారు. స్వామి అమ్మవార్లను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి వేదమంత్రాల నడుమ పరిణయోత్సవం నిర్వహించారు. స్థానిక భక్తులు కళ్యాణ ఘట్టాన్ని తిలకించారు.
మనోబుద్ధ్యహంకారచిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వా న చ ఘ్రాణనేత్రం న చ వ్యోమ భూమిర్న తేజో.
గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం నాగులపాడులోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజలు జరిగాయి. స్వామివారికి ప్రదోషకాల పంచహారతులు సమర్పించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. రాజమండ్రిలో బోనాల జాతర కోలాహలంగా జరిగింది. రెల్లి కులస్తుల ఆరాధ్య దేవతలైన శ్రీ వడ్డిపోలమాంబ, శ్రీ కుంచమాంబ అమ్మవార్ల జాతర మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు. బోనాలను శిరస్సున ధరించిన మహిళా భక్తులు ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని అమ్మవార్లకు సమర్పించారు. ఈ జాతరలో సుమారు ఇరవై ఐదు వేల మంది భక్తులు పాల్గొన్నారు.
వడ్డీ పోలమాంబ కుంచుమాంబ జాతర ప్రతి మూడేళ్ళకోసారి జరుపుకుంటాం. మా కష్ట సుఖాలన్నీ అన్ని పోగొట్టి సంతోషంగా గ్రామాన్ని అంతా బాగా ఉంచుతుందని మా నమ్మకం. ఇది చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. మా ఆనవాయితీ.
జగిత్యాల జిల్లా మల్లన్నపేటలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. భక్తులు బోనం కుండలను అందంగా అలంకరించుకుని స్వామివారి ఆలయానికి చేరుకుని నైవేద్యం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. పోతరాజుల విన్యాసాలు, మహిళల పూనకాలు, డప్పు వాయిద్యాల ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ. ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ. ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ.
గడ్చిరోలి జిల్లా సిరోంచా తాలూకా అరుడలో శ్రీ మల్లికార్జున స్వామి బోనాల జాతర ఘనంగా జరిగింది. తెలంగాణతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్కి చెందిన వేలాది మంది భక్తులు తరలివచ్చారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మహిళలు పూలతో అలంకరించిన కుండలను శిరస్సుపై ఉంచుకుని ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు.
కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలో కదలయ్యే. ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వరజంగమ శంభో. ఓ కాడే నీ ఇల్లు, బూడిద నీ ఒళ్ళు, కాలం నీ పాదపు అడుగులతో మొదలయ్యే, కదిలే మా బ్రతుకులు నీ తోవలో కదలయ్యే. గంగను తలపై మోసి, నదులకు జీవం పోసి, పుణ్యాలకు పురుడోసి, పాపాలను కడిగేసి.
ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.